నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత అంటే ఇదేనేమో. ఎందుకంటే అత్యంత ప్రజా ఆదరణ కలిగినటువంటి నేతగా ప్రధాని నరేంద్ర మోదీని బీజేపీ నేతలు ఆకాశానికి ఎత్తేస్తుంటారు. ఏకంగా విశ్వగురువులాగా కూడా మోడీని పెద్ద ఎత్తున కీర్తిస్తున్నారు. చాలామంది ఆయనకి ఇవాళ పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే భగవంతునికి ఆయనకి కొంత డైరెక్ట్ కనెక్షన్ ఉంది అని ఆయనే స్వయంగా చెప్పుకున్నటువంటి నేపథ్యంలో. కానీ ఇవాళ ఎన్నికల ఫలితాలను విశ్లేషిస్తూ పోతుంటే షాకింగ్ రిజల్ట్స్ చాలా వరకు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మోదీ సైతం తాను దైవాంశ సంభూతుడనని, కారణ జన్ముడని చెప్పుకుంటూ వచ్చారు. ఆ విషయాన్ని ఇవాళ పార్లమెంట్లో కూడా స్వయంగా రాహుల్ గాంధీ క్వశ్చన్ చేశారు, ఎత్తి చూపెట్టారు, లేవనెత్తారు. ఇక లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై కూడా చర్చకైన మంగళవారం సమాధానం ఇస్తూ కూడా తమకు సీట్లు తగినన్ని విషయాన్ని చెప్పకుండా పదేళ్లు తమ పరిపాలన చూసినటువంటి ప్రజలు మూడోసారి పట్టం కట్టారని కూడా గొప్పగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. అంటే తాను సైతం భాగస్వామ్య పక్షాల ఓట్ల ఆధారంగా కొన్ని సీట్లు గెలుచుకున్నా భాగస్వామ్య పార్టీల ఓట్ల ఆధారంగా Congress సీట్లు పెంచుకున్నదని ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి. అంటే Congress పరాన్నజీవి పార్టీ అని కొంత ఎక్సెక్కలాడారు నరేంద్ర మోదీ. అంటే వాస్తవానికి లోక్సభ ఎన్నికలకు ముందే బీజేపీకి కొంత తగిలే ఎదురుదెబ్బలపై అవగాహన వచ్చే మోదీ తన పాత భాగస్వామ్యులను దగ్గర తీశారనే అభిప్రాయాలు కూడా లేకపోలేదు. సో అప్పటిదాకా పట్టించుకొని నరేంద్ర మోదీ పేరుకు ఎన్డీఏ పక్షాలుగా ఉన్న వారిని దగ్గరకు తీసి వారికి ప్రాధాన్యత ఇవ్వడం మొదలు పెట్టారని కూడా పలువురు ఇవాళ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నటువంటి అంశం. అదే సమయంలో ఇండియా కూటమి వ్యవస్థాపకుడైనటువంటి బీహార్ సీఎం నితీష్ కుమార్ను మరోసారి పల్టీ కొట్టించి ఎన్డీఏలో కలుపుకున్న చివరి నిమిషంలో ఏపీలో బలవంతంగా టీడీపీ జనసేన కూటమిలోకి వెళ్ళినా అంతకు ముందే మహారాష్ట్రలో శివసేనను అట్లాగే ఎన్సీపీని చీల్చి ఆ చీలిక గ్రూపులతో కలిసి ప్రభుత్వంలోకి వచ్చినా అంతా ముందు జాగ్రత్త చర్యలేననే అభిప్రాయాలే ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. అయితే ఉత్తరాదిలో భారీగా సీట్లు తగ్గబోతున్నాయని అర్థమయ్యే నరేంద్ర మోదీ, అమిత్ షా దక్షిణ భారతదేశంలో పాగా వేసేందుకు పక్కా ప్లాన్ పథకం ప్రకారమే ఇవాళ ప్రయత్నాలు చేశారని, ఆ క్రమంలోనే కర్ణాటక, తెలంగాణలో కొన్ని సీట్లను గెలవగలిగారనేది కూడా ఇవాళ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఇవి లేకపోతే మోదీ త్రీ పాయింట్ ఓ వాస్తవ రూపం దాల్చేది కాదని కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఇలాంటి సమయాల్లో మోదీని ప్రజాదరణ కలిగినటువంటి నేతగా ఎలా చెబుతారని పలువురు ప్రశ్నిస్తున్నారు. అంటే మోదీ ప్రజాదరణ గురించి మాట్లాడితే పంచపాండవులు మంచం కోట్ల సామెత గుర్తుకొస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అంటే దేశంలో మోదీకి లేదా ఆయన పార్టీకి ఓట్లేసినటువంటి వారు ఎంతమందో తెలిస్తే ఈ ప్రజాదరణ బెలూన్ ఖచ్చితంగా కూడా టప్ అని బద్దలైపోతుందంటూ కూడా చాలా మంది వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో భారతదేశ జనాభా నూట నలభై రెండు కోట్ల యాభై రెండు యాభై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల యాభై మంది. అంటే దేశంలో మొత్తం రిజిస్టర్ అయినటువంటి ఓటర్లు తొంభై ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది. అంటే పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో మొత్తం చూసుకుంటే అరవై మూడు కోట్ల డెబ్బై మూడు లక్షల ఎనభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్లు పోలైతే మోదీకి లేదా మోదీ బొమ్మ పెట్టుకున్నటువంటి బీజేపీకి వచ్చినటువంటి ఓట్లు చూసుకుంటే ఇరవై మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు. అంటే పోలైనటువంటి ఓట్లలో మోదీకి వచ్చినవి కేవలం ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతం. అంటే మొత్తం ఓట్లలో మోదీకి లభించినటువంటి మద్దతు ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం. దీన్ని మొత్తం జనాభాతో పోల్చి చూసుకుంటే మోదీకి ఓటేసినటువంటి వాళ్ళు కేవలం ఆరు శాతమే అనేది ఇవాళ విశ్లేషకుల యొక్క అంచనా. స్పష్టంగా అదే ఇవాళ ఎన్నికల రిజల్ట్స్ చూస్తుంటే విశ్లేషిస్తున్నారు. కేవలం ఆరు శాతం మంది దేశ జనాభా ఓటేసినటువంటి నేత అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడిగా ఎలా అవుతారని సందేహాన్ని ఇవాళ చాలామంది ముక్త కంఠంతో బహిరంగంగానే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే కేవలం ఆరు శాతం అంటే ఆరు శాతం దేశ జనాభాలో వచ్చినటువంటి ఓట్లతోటే ఇవాళ పెద్ద ఎత్తున రెండు వందల నలభై స్థానాలకు ఎగబాకి మోదీ పెద్ద ఎత్తున దేశ్కి నేత లేకుంటే ఆయన విశ్వగురువుగా పేరుగాంచి మోదీ పరివార్, మోదీ సర్కార్, లేదంటే మోదీ కా గ్యారంటీ ఇవి చెప్పి కేవలం తొంభై తొమ్మిది సీట్లని Congress పార్టీని రాహుల్ గాంధీని ఎద్దేవా చేస్తున్నటువంటి పరిస్థితి పార్లమెంట్ హౌస్లో. కానీ వాస్తవానికి ఒకవైపు మణిపూర్, మరోవైపు నీట్, ఇట్లా ప్రజా సమస్యలపైన సమయం ఇవ్వకుండా ఒకరోజు ముందే పార్లమెంట్ హౌస్ని చాప చుట్టేసినట్టు చుట్టేసి వెళ్ళినటువంటి నరేంద్ర మోదీ ఆరు శాతం కేవలం వచ్చినటువంటి, అంటే ఇక నరేంద్ర మోదీ బొమ్మ ఖచ్చితంగా కూడా మోదీ డౌన్ఫాల్ స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆరు శాతం మాత్రమే ఓట్లు కేవలం భారతదేశ జనాభాలో ఉన్నటువంటి ఫిగర్స్ ప్రకారం చూసుకుంటే వచ్చిందంటే మరి ఖచ్చితంగా మోదీ ఇమేజ్, మోదీ చరిష్మా, మోదీకా ఏముందని ఖచ్చితంగా ఇవాళ చాలామంది విశ్లేషకులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఆ పోల్ రిజల్ట్స్ చూస్తూ ఉంటే, పోల్ రిజల్ట్స్ ఆ రిపోర్ట్స్ విశ్లేషిస్తూ ఉంటే షాకింగ్ వ్యాక్స్, షాకింగ్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. మరి నరేంద్ర మోదీకి ఇవి కనిపిస్తున్నాయా, లేదంటే ప్రతిపక్ష పార్టీల మద్దతుతో నేను బాగా ఉన్నానని ఫీల్ అవుతున్నారా, లేకుంటే ఇండియా కూటమికి ఇవాళ భయపడుతున్నారని మాత్రం ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద అయితే మాత్రం తాజాగా అఖిలేష్ యాదవ్ వ్యాఖ్యలు కూడా కొంత ఎప్పుడైనా ఎన్డీఏ సర్కార్ కూలిపోబోతుందని చేసినటువంటి వ్యాఖ్యలతోటి ప్రస్తుతం ఒక రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు నరేంద్ర మోదీ ఉన్నారనే మాట మాత్రం వాస్తవంగా చెప్పుకోవాలి. సో మొత్తం మీద మీరు కూడా ఈ దేశ జనాభాలో ఆరు శాతం మంది మాత్రమే నరేంద్ర మోదీకి ఓట్లు పడినప్పుడు మరి ఆయన అంత ప్రజాదరణ కలిగినటువంటి లీడర్గా ఎట్లా ఉన్నారు? నిజంగా ఉంటారా, లేకుంటే ఎంత శాతం ఆయన గ్రాఫ్ పెరిగిందా, లేకుంటే మొన్నటి ఎన్నికలతో పడిపోయిందా? ఈ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.